నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్లోని 46వ డివిజన్లో ఘనంగా అమ్మవారికి బోనాల ఉత్సవాలు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని 46వ డివిజన్లో ఘనంగా పోచమ్మ బోనాలు సమర్పించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణం కిటకిటలాడుతూ కనిపించింది. భక్తులు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ ఆషాఢ మాసం సందర్భంగా 4 వారాలు అమ్మవారిని బోనాలు తీస్తారని, ఈ రోజు 46వ డివిజన్ నుండి బోనాలు సమర్పించామని, తల్లి అందరినీ చల్లగా చూడాలని దీవించాలని కోరుకుంటున్నామని చెప్పారు.
పోచమ్మ తల్లికి జై.
జై పోచమ్మ తల్లి. ఈ ఆషాఢ మాసం సందర్భంగా 4 వారాలలో అమ్మవారి ఊరేగింపు బోనాలు తీస్తారు. ఈరోజు మా శాస్త్రి రోడ్ 46 డివిజన్ నుంచి వెళ్ళి మొదటిసారి మేము పోచమ్మ బోనాలు తీస్తున్నాము. అన్ని మతాలతోటి, అన్ని కులాలతోటి తీస్తున్నాము. గ్రాండ్ సక్సెస్ఫుల్ అయింది. అమ్మవారి కృపకు అందరూ పాల్గొనాలని, అలాగే రాబో కాలంలో కూడా ఇలాగే సహకారం చేయాలని కోరుచున్నాం.
పోచమ్మ తల్లికి.
ఈరోజు ఆషాఢ మాసం బోనాల ఉత్సవాల్లో సందర్భంగా ఈరోజు మా కరీంనగర్ పట్టణంలో శాస్త్రి రోడ్ మరియు ద్వారకా నగర్ 46 డివిజన్ సంబంధించిన అన్ని కులాలకు సంబంధించిన భక్తులందరూ కూడా ఈరోజు బోనాల ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. ఆ పోచమ్మ తల్లి ఆశీస్సులతో అందరూ కూడా చల్లంగా ఉండాలని, అందరి దీవెనలు పోచమ్మ తల్లి సంబంధించి అందరిపైన దీవెనలు ఉండాలని కోరుకుంటూ ఈరోజు మా డివిజన్లో మొట్టమొదటిసారిగా బోనాల ఉత్సవాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా వాడతో పాటు కరీంనగర్ను చల్లగా చూడాలని ఆ పోచమ్మ తల్లిని కోరుకుంటూ మనసారా అందరికీ పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
కరీంనగర్ పాత బజార్ శాస్త్రి రోడ్ ద్వారకా నగర్ నుండి ఈరోజు అన్ని కులాలకు సంబంధించి ఆషాఢమాస బోనాలను పురస్కరించుకొని మేము బోనాలు తీయడం జరిగింది. ఈ రాష్ట్రము, ఈ దేశము సుభిక్షంగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ జై పోచమ్మ తల్లి.
సందర్భంగా 46వ డివిజన్ తరఫున మేమందరము కుల మతాలకు అతీతంగా అందరము పోచమ్మ తల్లికి బోనం తీసుకొని రావడం జరిగింది. పొలిమేరల్లో పోచమ్మ తల్లి కావాలా కాస్తుందని చెప్పేసి వెనకటి నుంచి వెళ్ళి మనం అనుకుంటున్నాము. మన ఇంటికి ఈ ఆషాఢ మాసంలో రక్షగా నిలుస్తుందని చెప్పేసి అనుకుంటున్నాము. ఆమె ఎప్పుడు దీవెనలతో ఆమె దీవెనలు మా అందరికీ, మా 46వ డివిజన్ ప్రజలందరికీ, అదేవిధంగా కరీంనగర్ ప్రజలందరికీ శాశ్వతంగా ఉండాలని చెప్పేసి భక్తి శ్రద్ధలతో మేమందరము ఊరేగింపుగా డప్పుల సవ్వడితో రావడం జరిగింది. అమ్మ ఆశీస్సులను పొందాలని మేమందరం ఇంకా దర్శనం ఇంకా చేసుకుంటున్నాము. అమ్మ ఆశీస్సులు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సందర్భంగా మన పోచమ్మ తల్లి గుడిలో మన భక్తులందరి చేత బోనాలు చేయించడం చాలా సంతోషకరం. ఆ తల్లి దీవెన ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే, ఆ అమ్మ దీవెన ఉంటే అన్నీ ఉన్నట్టే. అందరినీ సంతోషంగా కాపాడాలని తల్లిని కోరుకుంటున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం అమ్మవారికి బోనాలతోని బోనాలు చేసుకుంటామని ప్రార్థన చేస్తున్నాము. కరీంనగర్ నుంచి వచ్చిన భక్తులందరికీ కృతజ్ఞతలు. మా కరీంనగర్ నుంచి, లక్ష్మీనగర్ నుంచి అందరం వచ్చాము. జై పోషమ్మ తల్లి, జై జై పోషమ్మ తల్లి, జై పోషమ్మ తల్లి.
అంతే ఇక. మాట్లాడతావారా? ఏకాదశి చేయడంలో ముందుగా మేము పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించుకోవడం మా ఆచారము. ముందుగా పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించిన తర్వాతనే అన్ని పండుగలు మొదలు పెట్టుకోవడం మా ఆనవాయితీ. ముందుగా అమ్మవారిని కొలిచిన తర్వాతనే ఏ పండుగ అయినా ప్రారంభిస్తాము. అందరినీ చల్లగా చూసే పోచమ్మ తల్లికి ఎప్పుడు దీవెన మాపైన ఉండాలని కోరుకుంటున్నాము. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నాం.
జై పోషమ్మ తల్లి, జై జై పోషమ్మ తల్లి.